Khammam జిల్లా పెనుబల్లి మండలం పార్థసారథిపురం గ్రామంలో నకిలీ విత్తనాలు కలకలం రేపాయి. నకిలీ మొక్కజొన్న విత్తనాలతో రైతులు మోసపోయారు. పార్థసారథిపురం గ్రామానికి చెందిన ఐదుగురు రైతులు ఏపీలోని తిరువూరులో ఒక సీడ్ కంపెనీకి చెందిన మొక్కజొన్న విత్తనాలను డీలర్ వద్ద C P three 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 company విత్తనాలు కొనుగోలు చేసి సాగు చేపట్టారు. మూడు నెలలు దాటినా దిగుబడి రాకపోవడంతో పలుమార్లు విత్తన డీలర్ను సంప్రదించారు. డీలర్ పట్టించుకోకపోవడంతో గ్రామానికి వచ్చిన సీడ్ కంపెనీకి చెందిన ప్రతినిధులను రైతులు అడ్డుకుని పోలీసులకు అప్పగించారు. మూడు నెలల పాటు పంట నష్టపోయామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. విత్తన డీలర్పై చర్యలు తీసుకోవాలని రైతులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఒక ఆయన డీలరు, అసలు మన విత్తనాలు కొన్న ఆయన, వాళ్ళేమో కంపెనీ వాళ్ళు. వాళ్ళు వచ్చి.
సమాధానం ఎంతలా ఓడని కానీ కొద్దిగా శవధర్మం ఉంటుంది కానీ వీళ్ళ గిత్త కూడా రైతు అంటే శవధర్మం. పాల గింజలు మొక్కజొన్న కానీ విత్తనాలు కానీ సత్తుపల్లి తిరుగురు పోయి తీసుకొచ్చినాం. నాయక్ గారి దగ్గర తీసుకొచ్చినాం. తీసుకొచ్చిన తర్వాత మొక్కజొన్న వేసినాం. మే ఇరవై రెండో తారీఖు ఏమో వేసి వేసిన తర్వాత మూడో నెల వచ్చేటప్పటికల్లా సంకపాప వెళ్ళి వస్తున్నాయి, ఆటాట సంకపాపలు వస్తున్నాయి. ఇక కంకేసి దిక్కంకేసిందని అన్నీ బుడతలే సార్, మొత్తం ఇదిగో ఇదే బుడతలు వస్తున్నాయి. మాకు ఏంటి కంకులు రావట్లేదు కంకులు రావట్లేదు అని చూసుకుంటూ చూసుకుంటుంటే ఇంతవరకు అసలు కంకులు రాకపోతే మేము పోయి ఆయనకి తెలియజేసినాం. తెలియజేస్తే మీకేం భయపడబాకండి, నేను కంపెనీ వాళ్ళని తీసుకొస్తాను అంటాం. కంపెనీ వాళ్ళని తీసుకొచ్చాడు. మొన్న ఒక ఆయన వచ్చి చూసి మళ్ళీ వచ్చి మేము చెబుతాం అన్నాడు. మళ్ళీ ఇవాళ ఒకళ్ళు వచ్చి కూడా మాకు సంబంధం లేదు, మేము ఏరియా వాళ్ళం పోతున్నారు సార్. పోతుంటే ఆఫ్ చేసినాం. మాకు మీరు మా చేలోకి వచ్చారు కాబట్టి మాకు న్యాయం చేసి పోవాలా, మాకు అన్యాయం జరుగుతుంది, మేము ఈ కంకులతోటి మేము ఏం చేయాలి, ఎన్ని రోజులు చదివే మళ్ళీ మిర్చి పంట వేసుకోవాలా, మేము ఎట్లా ఉంచమంటే బీడీ ఉంచుతాం సార్, మాకు న్యాయం చెప్పి పోండి అని మేము నిలవబెట్టినాం.